అందరికీ నమస్కారం అండి శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం ఈరోజు మనం ఇరవై ఐదు ఏళ్ళ నాటి చందమామ కథను విందాం ఈ కథ పేరు తెలివైన వాడు ఈ కథ మార్చి రెండు వేల పదకొండు చందమామలో ప్రచురింపబడింది పోలవరం గ్రామంలో నాగన్న తాయారమ్మ అనే పేద దంపతులు ఉండేవారు వాళ్లకు పాపయ్య ఒక్కడే కొడుకు వాడికి పదేళ్లు నిండుతుండగా తల్లిదండ్రులిద్దరూ విషజ్వరం వల్ల వారం రోజుల తేడాలో మరణించారు దానితో పాపం అనాథ అయిపోయాడు అయితే గ్రామస్తులు వాడి మీద దయతలచి రోజు ఒక ఇంటి వాళ్ళు వాడికింత అన్నం పెడుతూ ఉండేవారు క్రమంగా పాపయ్య పెరిగి పెద్దవాడవుతున్న కొద్దీ గ్రామస్తులు వాడి చేత చిన్న చిన్న పనులు చేయించుకోసాగారు పాపయ్య ఎవరు చెప్పిన పని కాదనలేక ఒళ్ళు ఉంచి వాళ్ళు చెప్పే పనులన్నీ చేసి పెట్టి ఊరుమ్మడి నౌకరిగా మారాడు దానికి ప్రతిఫలంగా గ్రామస్తులు వాడికి తిండి పెట్టేవాళ్ళు ఒక్కొక్కసారి ఇద్దరు ముగ్గురు వచ్చి నా పనికిరా అంటే నా పనికిరా అని పాపయ్యను పిలిచేవారు పాపయ్య వాళ్ళల్లో ఏ ఇంటి పనికో వెళ్ళేవాడు దానితో మిగిలిన వాళ్ళు పాపయ్యను నానా తిట్లు తిట్టి ఇకపైన మా ఇంట్లో నీకు అన్నం ఉండదు అని బెదిరించి వెళ్ళేవాళ్ళు ఇలా కొన్నాళ్ళు గడిచిన తరువాత రామయ్య అనే రైతు ఒక రోజున పాపయ్యను పిలిచి ఒరే నువ్వు ఎంతకాలమని గ్రామంలో వాళ్ళందరికీ అడ్డమైన చాకరీ చేసి బతకగలవు రేపటి నుంచి నువ్వు మా ఇంట్లో ఉండిపోయి మా పనులు చేసి పెడుతూ ఉండు నీకు రోజు మా ఇంట్లోనే అన్నం పెడతాం తీరుబాటు సమయంలో మా పిల్లలతో పాటు చదువుకుందువు కానీ అన్నాడు పాపయ్య అందుకు ఒప్పుకొని ఆ మర్నాటి నుంచి రామయ్య ఇంటి పనులు చేయడం ప్రారంభించాడు ఈ సంగతి తెలిసి గ్రామంలో వాళ్ళు వాణ్ణి తమ పనులకు పిలవడం మానుకున్నారు ఇలా ఒక నెల గడిచేసరికి పోలయ్య అనే రైతుకు ఒక ఆలోచన వచ్చింది ఆయన రహస్యంగా పాపయ్యను పిలిచి ఒరే పాపయ్య నువ్వెంత పనిమంతుడివి ఎంత నమ్మకస్తుడివి అటువంటి నీకు ఆ రామయ్య నీ కాలే కడుపుకు ఇన్ని గంజినీళ్ళు పోసి నీ చేత గొడ్డు చాకరీ చేయించుకుంటున్నాడు ఇది అన్యాయం నువ్వు పనిచేసేందుకు మా ఇంటికి రా నీకు కడుపు నిండా భోజనం పెట్టి రోజు ఒక రూపాయి కూడా ఇస్తాను అన్నాడు ఇందుకు పాపయ్య సరేనని రామయ్య ఇంటి పని మాని పోలయ్య ఇంటికి వచ్చి వాళ్ళ పనులు చేయసాగాడు రామయ్య ఉక్రోషం కొద్దీ పోలయ్యను పాపయ్యను నానా తిట్లు తిట్టాడు పోలయ్య ఊరి రచ్చబండ దగ్గర చేరి పది మందితో రామయ్యను గురించి చెప్పి రామయ్య అలా నోరు పారేసుకోవడం ఏం బాగాలేదు ఇందులో నా తప్పేముంది ఆ పాపయ్యగాడి ముఖాన పిడికిడి మెతుకులు పారేసి ఆయన వాడి చేత రాత్రి అనకా పగలనక వాడి చేత వెట్టి చాకరీ చేయించుకుంటున్నాడు నేను వాడికి సుష్టుగా అన్నం పెట్టడమే కాక రోజు ఒక రూపాయి కూడా ఇస్తున్నాను అన్నాడు ఇది విని అక్కడ చేరిన వాళ్ళలో కొందరు రామయ్య పక్షాన మరొకందరు పోలయ్య పక్షాన మాట్లాడటం ప్రారంభించారు క్రమంగా అది కీచులాటగా తయారైంది అప్పుడు గ్రామ మునుసుబు కల్పించుకుని ఒక అనాథ పిల్లాడి కోసం మీలో మీరు కీచులాడుకోవడం ఏమీ బాగాలేదు ఆ పాపయ్య పుట్టు బానిసేం కాదు కదా ఏ ఇంట వాడికి సౌకర్యంగా ఉంటే ఆ ఇంట పని చేస్తాడు అన్నాడు అవును అంతే కదా మరి అన్నాడు గ్రామంలోకి వెళ్ళ పెద్ద అయిన భూషయ్య ఆ మర్నాడు భూషయ్య తన పాలేరును పంపి పాపయ్యను తన ఇంటికి పిలిపించి వాడికి అన్నం పెట్టి నెలకు యాభై రూపాయలు ఇచ్చేటట్టు దానితో పాటు సంక్రాంతి పండుగకు ఒక జత కొత్త బట్టలు ఇచ్చేటట్టు మాట్లాడి వాణ్ణి తన పనిలో పెట్టుకున్నాడు ఆ సంగతి తెలిసి పోలయ్య రచ్చబండ దగ్గర ఆ భూషయ్య బాగా ఉన్నవాణ్ణని మిరిచిపెడుతున్నాడు నా ఇంటి పాపయ్య పాపయ్యను లేనిపోని ఆశలు పెట్టి తీసుకుపోతాడా ఇదేం తెలివైన పని కాదు అన్నాడు కోపంగా అక్కడే ఉండి ఆ మాటలు విన్న రామయ్య నువ్వు చేసిన పనేమిటి నా దగ్గరున్న ఆ పాపయ్య గాడికి డబ్బు పెట్టి తీసుకుపోయావు కదా అది తెలివైన పనా అని అడిగాడు దానితో పోలయ్య రెచ్చిపోయి రామయ్యను తిట్టడం ప్రారంభించాడు నలుగురు చేరి వాళ్లను సర్ది ఎవరిళ్లకు వాళ్లను పంపేశారు కొన్నాళ్లుగా ఈ జరుగుతున్న తొంతంతా గమనిస్తున్న పాపయ్య ఆ రాత్రి ఒక ఉత్తరం రాసి దాని మునసబు ఇంటి కిటికీలో నుంచి లోపలకు విసిరి గ్రామం విడిచేటో వెళ్లిపోయాడు తెల్లవారాక మునసబు ఆ ఉత్తరం చదివి నవ్వుకుని సాయంకాలం రచ్చబండ దగ్గరికి వచ్చి అక్కడ ఉన్నవారితో పాపయ్య ఉత్తరం ఒకటి రాసి మా ఇంట్లో పడేసి గ్రామం వదిలిపోయాడు అందులో ఏమున్నదో చదవమంటారా అని అడిగాడు చదవమన్నట్టు అందరూ తల గ్రామంలోని చిన్న పెద్దలందరికీ నమస్కారాలు నా తల్లిదండ్రి పోయాక అనాథడునైన నాకు గ్రామంలోని వారందరూ ఇంత అన్నం పెట్టి ఎంతో ఆప్యాయంగా పెంచి పెద్ద చేసినందుకు కృతజ్ఞుణ్ణి కానీ ఇప్పటి పరిస్థితి చూస్తే నా వల్ల గ్రామస్తులు ఒకరిపై ఒకరు ద్వేషాన్ని పెంచుకొని ఒకరినొకరు కత్తులతో పొడిచి చంపుకుంటారేమో అన్న భయం కలుగుతోంది అందువల్ల ఎవరికీ చెప్పకుండా చీకటి మాటను గ్రామం విడిచి దూరంగా పోతున్నాను మునసబు ఈ విధంగా ఉత్తరం చదివి అందరి ముఖాలకేసి ఒకసారి పరీక్షగా చూసి పాపయ్య మరికొంతకాలంలో గ్రామంలో ఉంటే వాడు ఊహించిన విపత్తు మన గ్రామానికి తప్పేది కాదు వాడు నిజంగానే మనందరికన్నా తెలివైనవాడు ఏమంటారు అని అడిగాడు ఇదండి కథ ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి నమస్కారం అండి